నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రూరల్ నియోజకవర్గం బీసీలకు కూటమి ప్రభుత్వంలో సముచిత స్థానాలు కల్పించాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న నేతలు. జన హృదయాలు గెలిచిన నిత్య పోరాట యోధుడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ పథకాల ఫలాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్న బొమ్మి రఘురాం. యేసుక్రీస్తు మానవాళి కోసం చేసిన త్యాగాన్ని, క్రీస్తు శాంతి సందేశాన్ని స్మరిస్తూ దండయాత్ర. దండయాత్రను నిర్వహించిన కాకినాడ దుమ్ములపేట క్రీస్తు సంఘం. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ అర్బన్ రూరల్ నియోజకవర్గం బీసీలకు కూటమి ప్రభుత్వంలో సముచిత స్థానాలు కల్పించి బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని బీసీ నేతలు కోరారు. ఈ సందర్భంగా కాకినాడ రామారావుపేటలో గల బీసీ సంక్షేమ భవనంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సంఘం అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల సమయాలలో బీసీలందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేసి రూరల్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పంతం నానాజీని భారీ మెజార్టీతో నెగ్గించడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే స్థాయి నామినేటెడ్ పదవి ఇచ్చి బీసీలను గౌరవిస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగిందని, ఆ మేరకు హామీ నిలబెట్టుకోవాలని కోరారు. ప్రస్తుతం రూరల్ ఇన్ఛార్జిగా బీసీలను ప్రకటించాలని, అలాగే చైర్మన్ పదవికి అర్హత కలిగిన బీసీలకు డైరెక్టర్ పదవితో సరిపెట్టారని, సివిల్ సప్లైస్ లో డైరెక్టర్ గా కడలి ఈశ్వరికి ఇచ్చి సరిపెట్టుకున్నారని, ఆమెకు బీసీ సామాజిక వర్గం నుంచి ఏదైనా నామినేటెడ్ చైర్మన్ పదవి ఇవ్వాలని కోరారు. అలాగే సిటీ ఎమ్మెల్యే కొండబాబు బీసీల నుండి తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుండో పనిచేస్తున్న సీనియర్ నాయకులైన ఆయనకు రాష్ట్ర మంత్రి పదవి ఇవ్వాలని కోరారు.
అత్యంత సీనియర్గా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర మంత్రివర్గంలో ఆయనకు క్యాబినెట్లో మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నామండి. అదే రకంగా వివిధ దేవస్థానాలకు కానీ మాకు శెట్టిబలిజ సామాజిక వర్గం అత్యధికంగా ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క దేవస్థానంలో కూడా చైర్మన్ పదవులు మాకు దక్కలేదండి. అలాగే శెట్టిబలిజ సామాజిక వర్గానికి చైర్మన్ పదవులు ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదండి. ఒకవేళ ఇన్ఛార్జ్ ఇచ్చినట్లయితే మన పిల్లి సత్యనారాయణమూర్తి గారికి ఇవ్వాల్సింది కోరుతున్నాం. ఒకవేళ లేనప్పటికీ, అలా కానప్పటికీ మరి పిల్లి వెంకయ్య శ్రీనివాస బాబా గారు మరి పార్టీలో పార్టీ కష్టకాలం నుంచి కూడా పార్టీ వెన్నంటి ఉండి ఆయన ఎన్నో కష్టాలు ఎదుర్కొని కార్యకర్తలు అండగా నుంచున్నారండి. మరి ఆయన కేటాయించాలని, అదేవిధంగా జనసేన నుంచి శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి కడల ఈశ్వరి గారు మరి కార్పొరేషన్ రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాల్సిందిగా నేను కోరుతాను.
పేరు అనుసిరి వెంకట తిరునాథ్, కాకినాడ జిల్లా, కాకినాడ. మా శెట్టిబలిజల సంబంధించి కాకినాడ జిల్లాలో తెలు- ముందు గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఎమ్మెల్యే స్థాయి కుడిపూడి మన పిల్లి సత్యబాబు గారిని ఇవ్వడం కాకినాడ రూరల్లో నెగ్గించుకోవడం జరిగింది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా శెట్టిబలిజ సంబంధించి వ్యక్తులకు ఎవరికి రాజకీయాల్లో ప్రాధాన్యత దక్కలేదు. అది కాకినాడ జిల్లాలో మాకు కావలసిన రూరల్ ఇన్ఛార్జ్ కానీ, అలాగే జనసేన పార్టీలో ఒక చైర్మన్ పదవి, గౌరవమైన పదవి దక్కలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాకు మా జాతి శెట్టిబలిజల కులస్తులకు ఎవరికి ఇచ్చినా మా జాతి యొక్క ఆత్మ గౌరవం కాపాడినట్టు ఉంటుంది. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలు గుర్తించి మా జాతికి సంబంధించిన శెట్టిబలిజ జాతికి సంబంధించిన ఏ వ్యక్తికి ఇచ్చినా మేము ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలందరూ పెద్దలు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన బీజేపీ నాయకులు వీరందరూ గుర్తించి మా జాతిని తగు ప్రాధాన్యత ఇచ్చి గౌరవించవలసిందిగా కోరుతున్నాం.